ఈనాటి కార్యక్రమంలో మాఘమాస శుభసమయముల గురించి చెప్పుకుందాం. మాఘమాసం జనవరి పంతొమ్మిది సోమవారం రెండు వేల ఇరవై ఐదు నుండి మొదలై ఫిబ్రవరి పదిహేడు మంగళవారం రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంటుంది. జనవరి ఇరవై ఒకటి మంగళవారం రోజున శుక్లపక్షం తదియ ధనిష్ట నక్షత్రం, ముహూర్తం ఉదయం పన్నెండు ముప్పై. ఈ రోజు ధనప్రాప్తి, వృత్తి ప్రారంభం, వ్యాపార విస్తరణకు అత్యంత శ్రేష్టమైనది.
జనవరి ఇరవై రెండు బుధవారం శుభ చవితి శతభిష నక్షత్రం, ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాలు. దేవాలయ ప్రతిష్ఠలు, నామకరణం, వాహన కొనుగోలు వంటి కార్యక్రమాలకు అనుకూలమైన సమయం. జనవరి ఇరవై నాలుగు శనివారం శుభషష్ఠి ఉత్తాభాద్ర నక్షత్రం, ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాలు. విద్యా ప్రారంభం, వైద్య సంబంధిత కార్యక్రమాలు, ఆరాధన కార్యక్రమాలు చేయడానికి మంచి రోజు.
జనవరి ఇరవై ఐదు ఆదివారం శుభ సప్తమి రేవతి నక్షత్రం, ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాలు. సూర్యారాధన, గృహప్రవేశం, వాహన కొనుగోలు, భూమి పూజకు ఉత్తమ సమయం. జనవరి ఇరవై ఆరు సోమవారం శుభ అష్టమి అశ్విని నక్షత్రం, ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాలు. వివాహ నిశ్చయార్థం, నూతన గృహప్రవేశం, వ్యాపారారంభంకి ఈ సమయం శుభం.
జనవరి ఇరవై ఎనిమిది బుధవారం శుభదశమి రోహిణి నక్షత్రం, ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాలు. వివాహ, గృహప్రవేశం, దైవసేవలు, ఉపనయనం వంటి కార్యక్రమాలకు పుణ్య సమయం. జనవరి ఇరవై తొమ్మిది గురువారం శుభ ఏకాదశి మృగశిర నక్షత్రం, ముహూర్తం మధ్యాహ్నం ఒకటి ఇరవై ఆరు. ఉపవాసం, ఆధ్యాత్మిక దానాలు, దేవతారాధన, జపతపాలు చేయడానికి శ్రేష్టమైన సమయం. జనవరి ముప్పై ఒకటి శనివారం శుభ చతుర్దశి పునర్వసు నక్షత్రం, ముహూర్తం ఉదయం పదకొండు నలభై ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒకటి ఇరవై రెండు వరకు. అభిషేకాలు, వ్రతారంభాలు, మంగళకార్యాల ప్రారంభంకు అనుకూలమైన ముహూర్తం. ఫిబ్రవరి ఒకటి ఆదివారం శుభ పౌర్ణిమ పుష్య నక్షత్రం, ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఒకటి నిమిషాలు. సత్యనారాయణ వ్రతం, వ్రతదీక్షలు, పుణ్యస్నానాలు చేయడానికి శ్రేష్టమైన సమయం. ఫిబ్రవరి ఐదు గురువారం బాహుల్య చవితి ఉత్తర నక్షత్రం, ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఎనిమిది నిమిషాలు వరకు. విద్యారంభం, నూతన వ్యాపారం ప్రారంభం, ఇంటి మార్పులు వంటి కార్యక్రమాలకు అనుకూలం. ఫిబ్రవరి ఆరు శుక్రవారం బాహుల్య పంచమి హస్త నక్షత్రం, ముహూర్తం ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలు. వివాహం, గృహప్రవేశం, వ్యాపార ఒప్పందాలు, పుణ్యకార్యాలకు మంగళ సమయం.
ఫిబ్రవరి ఎనిమిది ఆదివారం బాహుల్య సప్తమి స్వాతి నక్షత్రం. ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాలు. ఈ రోజు రథసప్తమి. సూర్యారాధన, ఆరోగ్య సంబంధిత సంకల్పాలకు పుణ్య సమయం. ఫిబ్రవరి పదకొండు బుధవారం బాహుల్య నవమి అనురాధ నక్షత్రం. ముహూర్తం ఉదయం పదకొండు గంటల పది నిమిషాలు. ఉపనయనం, విద్యారంభం, శాంతి హోమాలు, గృహప్రవేశాలు వంటి శుభకార్యాలకు చక్కటి రోజు. ఈ మాఘమాసంలో మీ ఇంట్లో జరగబోయే ప్రతి శుభకార్యం దైవ కటాక్షంతో విజయవంతం కావాలని కోరుకుంటున్నాం.
ఇవాల్టి శుభబుధి ఇంతటితో ముగుస్తోంది. మీ అభిప్రాయం కామెంట్లో తెలపండి. ఇంకెన్నో విశ్లేషణలు, శాస్త్రవిశ్వాసాలు వచ్చేవారం మరొక అంశంతో మీ ముందుకు వస్తాం. ఈ శుభబుధి మీకు నచ్చినట్లు అయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ప్రతివారం మన ఛానల్లో వచ్చే ప్రతి కార్యక్రమాలు మీరు చూడాలంటే AGTS TV ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకన్ నొక్కి శుభ శబ్దాన్ని ముందుగా వినండి. AGTS TV వారపత్రిక మీ శుభశ్రవణానికి.